Hi friends, welcome back to Amar Nandu Vlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. పుట్టింటి నుంచి అత్తగారింటికి వెళ్ళడానికి ఎంత బాధపడతామో కదా ఫ్రెండ్స్, అలాగే పుట్టింటికి వచ్చేటప్పుడు కూడా అలాగే హ్యాపీనెస్ ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచింటారు కదా, సో సడన్గా పుట్టింటికి అత్తగారింటికి వెళ్ళడానికి ఎవరికైనా బాధ ఉంటుంది. కాబట్టి పుట్టింటి ఉన్నాము అనేసి వడిబియ్యం అయితే పోస్తారు ఫ్రెండ్స్. కావాల్సినవి వచ్చేసి 2 ఫ్రూట్స్, కొబ్బరి చిప్పలు, 2 బెల్లపు ఉంటలు, 5 తెల్లవాయలు, 5 పసుపు కొమ్ములు, 5 ఖర్జూరాలు, 2 జాకెట్ ముక్కలు, మళ్ళీ అలాగే బియ్యం కానీ గోధుమ బియ్యం కానీ పసుపు కుంకుమ పూలు కొంచెం అమౌంట్ అన్నీ పెడతారు ఫ్రెండ్స్. ఆకు వక్క తాంబూలంలోకి అలాగే బ్లౌజ్ పీసులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. బొమ్మ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేసి మెల్లో వేసుకోవడానికి తాళిబొట్టుకైనా కట్టుకోవచ్చు, లేదా అలా కట్టకూడదు అనేసి మెల్లోకి పసుపు దారం అయితే వేస్తారు ఫ్రెండ్స్. అమ్మ అయినా పెట్టచ్చు, లేక పక్కనింటి వాళ్ళతో అయినా పెట్టచ్చు. ముఖ్యంగా ఎవరైనా ఉంటే పక్కనింటి వాళ్ళతో పెట్టచ్చు. అమ్మ అవైలబుల్లో ఉంటుంది కాబట్టి అమ్మ అంటే కొంతమంది అంటారు ఫ్రెండ్స్, అమ్మ జస్ట్ పసుపు కుంకుమ పెట్టాలి కానీ పక్క వాళ్ళతో పెట్టిస్తే మంచిది అంటారు ఫ్రెండ్స్. ఎందుకో మరి తెలియదు, మా నాన్నమ్మ అయితే చెప్పింది 5 మంది కానీ ముగ్గురు ముత్తైదులతో కానీ పెడతారు ఫ్రెండ్స్. కానీ నేను ఎప్పుడే వెళ్ళినప్పుడు అక్కడ అవైలబుల్లో ఎవరు లేరు ఫ్రెండ్స్. సో అందుకే అనేసి మా పిన్నమ్మ అయితే పెట్టేసింది ఫ్రెండ్స్. తను కూడా మా అమ్మే పిన్నమ్మ పెట్టింది ఫ్రెండ్స్. ఏం కాదులే, లేనప్పుడు ఎవరైనా పెట్టచ్చు ఫ్రెండ్స్. సో అందుకే ఫ్రెండ్స్ పుట్టింటికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క ఆడపిల్ల బాధపడుతూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎంతైనా కానీ పుట్టింట్లో odibiyyam ఎందుకు పోస్తారు? పెళ్ళనే బంధం కారణంగా ఆడపిల్ల హఠాత్తుగా తల్లిదండ్రులను తోడబుట్టిన వారిని దూరంగా వెళ్ళిపోవడమే కాకుండా కొత్త వారితో కలిసి కొత్త జీవితం ప్రారంభించాలని అలా పుట్టింటి వారిని వదిలేసి వెళ్ళడం ఎంత కష్టంగా ఉంటుందో వధువుకు మాత్రమే తెలుస్తుంది. తరువాత ఆ కష్టం తెలిసింది ఆ తల్లిదండ్రులకు. ఆ ఇద్దరి దూరాన్ని తగ్గించే ప్రయత్నమే odibiyyam. ఆ బంధం ఎన్నటికీ మిగిలా ఉండాలని కూతుర్ను మళ్ళీ మళ్ళీ ఇంటికి పిలిచి కనురాలా చూసుకొని మనసారా ఆశీర్వదించి ఆమెకు ప్రతి పాత్రమైన అంటే కొత్త దుస్తులను పసుపు కుంకుమ పెట్టే అవకాశం కల్పించాలని odibiyyam పోవడం అనే సంప్రదాయం పాటిస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇంకక్కడైతే 3 టైమ్స్ అలా పెట్టాలి ఫ్రెండ్స్. అక్కడ ఒడిబియ్యము ముఖ్యంగా అయితే రైస్ పెడతారు. 3 ఇయర్స్ లోపు కానీ మ్యారేజ్ అయిన 3 ఇయర్స్లో అయితే ఇట్లా గోధుమ బియ్యం పెడతారు ఫ్రెండ్స్. 3 ఇయర్స్లో 5 ఇయర్స్లో పెడతారు. 3 ఇయర్స్ వన్స్ కానీ 5 ఇయర్స్ వన్స్ కానీ 9 ఇయర్స్ వన్స్ కానీ పెడతారు ఫ్రెండ్స్. అలా 3 సార్లు కొన్ని పెట్టి ముక్కొని అక్కడ పెట్టాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వడిబియ్యంలో పెట్టిన బొమ్మ ఫ్రెండ్స్. ఇక్కడ చూపెడుతున్నాను చూడండి. పసుపు కుంకుమ దువ్వెన గాజులు అద్దం, అక్కడ వచ్చేసి బుట్ట ఫ్రెండ్స్. అది గాజులు పసుపు కుంకుమ బొమ్మ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్న మీ సైడ్ ఒడిబియ్యం పోసే సంప్రదాయం ఉందా లేదా అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే 3 ఇయర్స్లోనే ఎందుకు గోధుమ బియ్యం పోస్తారు, గోధుమ బియ్యం పోయడం వల్ల ఏం జరుగుతుంది, ఏమి మీ ఎవరికైనా తెలిసిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్ అందరూ. ఇంకా అలాగైతే ఇంకా అంత అయిపోయింది, కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. odibiyyam పెట్టేసుకున్నాను, 3 టైమ్స్ పెట్టి ముక్కున్నాను. అలాగే ఫస్ట్ మా నాన్నమ్మకి పెద్దవాళ్ళకి ముక్కోవాలి ఫ్రెండ్స్. ఆకు వక్క ఇచ్చి ముక్కుంటున్నాను. రెండు చేతులు ముక్కోవడానికి అవ్వదు ఫ్రెండ్స్, ఎందుకంటే odibiyyam చేతిలో ఉన్నాయి కదా, సో అందుకని ముక్కోలేకపోయాను. ఇక్కడ వచ్చి మా నాన్నమ్మ, మా అమ్మ నాన్న ఫ్రెండ్స్, ఇక్కడ మా పిన్నమ్మ కూడా ఫ్రెండ్స్. ఇంకా ముక్కొని పెద్దవాళ్ళ ఇద్దరికి ముగ్గురికి ముక్కున్నాను ఫ్రెండ్స్. ఇంకా అలాగే దేవుని దగ్గరికి వెళ్ళి ఆశీర్వదించారు. అక్కడ కొంచెం క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి ఫ్రెండ్స్, హడావిడి హడావిడిగా వచ్చేసాను ఫ్రెండ్స్, లేట్ అయిపోయింది అనేసి. ఇంకా ఇంట్లో దేవుని మూల అయితే కొబ్బరికాయ కొట్టి ఏదైనా స్వీట్ తిని తరువాత odibiyyam కట్టుకున్నాను ఫ్రెండ్స్. అక్కడ మళ్ళీ odibiyyam కట్టుకొని దేవుని మూలకు వచ్చి ముక్కున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో దేవుని మూల ఫ్రెండ్స్. చూడండి ఎలా అంత బాగా అలంకరించాము. చాలా హెవీగా ఫొటోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటి ఇన్ని ఫొటోస్ ఉన్నాయా అనుకోకండి, ఇంతకుముందు అయితే వేరే పూజ గది ఉండేది. నా మ్యారేజ్ అప్పుడే చేంజ్ చేశారు ఫ్రెండ్స్, అంతా కొంచెం అరేంజ్ చేసుకున్నాం అంతే. అంతకుముందు అయితే ఇలా ఉండేది కాదు, కొంచెం వెరైటీగా ఉండేది ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇంకా గమనించారా చూడండి అక్కడ. ఇంకా ముక్కొని వచ్చేసి ఇంట్లో నుంచి వచ్చేసి ఇక్కడ బయటికి వెళ్ళేటప్పుడు గడపకి పూజించి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా సో పసుపు కుంకుమ పెట్టేసి వెళ్తారు ఫ్రెండ్స్. ఏ ఆడపిల్లైనా ఇలానే చేస్తుంది ఫ్రెండ్స్ ముక్కొని. ఇంకా అలాగే ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే odibiyyam వదిలేసి, ఇది ఊరు మిడిల్లో ఫ్రెండ్స్, ఊరు మొత్తం వెళ్ళి ఊరు చివరి అక్కడికి వెళ్ళి ఒక టెంపుల్ దగ్గరలో ఉన్న టెంపుల్కైనా వెళ్ళొచ్చు. లేదా అంటే ఫస్ట్ టైం నేనైతే 3 టైమ్స్ కాబట్టి ఊర్లో పెద్ద రాముడి గుడి ఉంది, అక్కడికి వెళ్ళి ముక్కోవడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి తనతో పాటు ప్రతి ఒక్కరు వెళ్ళిన ప్రతి ఒక్కరు స్వీట్ అయితే తినాలి ఫ్రెండ్స్, కంపల్సరీ స్వీట్ తినాలి. అలాగే కొంచెం తీసుకొని కూడా వెళ్ళారు ఫ్రెండ్స్ పుట్టింటి నుంచి అత్తగారింటికి. అదే ఇంకా మాకు దూరం కాబట్టి నేను బెంగళూరు రావాలి కాబట్టి సో ఇంటి దగ్గరే కట్టుకొని వచ్చి టెంపుల్ దగ్గర వదిలి అక్కడ odibiyyam వదిలిన తర్వాత దగ్గరలో ఉన్న టెంపుల్ ఇక్కడ వచ్చేసి కాళికాదేవి ఫ్రెండ్స్. టెంపుల్ దగ్గర odibiyyam వదిలి అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి పూలు పూజించి కొబ్బరికాయ కొట్టి తరువాత ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంట్లో ఏమన్నా వాటర్ కానీ తాగి మళ్ళీ రిటర్న్ అయితే పోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను odibiyyam ఇక్కడే వదిలి మళ్ళీ వెంట తీసుకొని వెళ్తున్నా కదా, సో అందుకని ఫ్రెండ్స్. సో ఇంకా అక్కడ పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి అక్కడ దారిలో వెళ్ళేటప్పుడు అందరికీ ఇస్తూ వెళ్ళాను, కానీ విలేజెస్ కదా ఫ్రెండ్స్, సో వాళ్ళు తప్పుగా అనుకుంటారు, ఇబ్బంది పడతారు అనేసి నేను ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. పెద్దవాళ్ళకి ఇచ్చేటప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టి మరీ వీడియో తీసుకోవడంలో మన హ్యాపీనెస్ ఏముంటుంది ఫ్రెండ్స్. వాళ్ళకి ఇష్టమై వీడియోస్ తీసుకుంటే బాగుంటుంది కదా, అందుకనేసి వీడియోస్ అయితే ఎక్కువ నేను గ్యాదర్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. సో సింపుల్ సింపుల్గానే తీసుకున్నాను ఫ్రెండ్స్, నేను మాత్రమే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ అందరూ ఉన్నారు కానీ ఎవరిని కవర్ చేయలేదు ఫ్రెండ్స్, ఓకేనా.
చూడండి ఇక్కడ ముక్కున్నాను. పక్కన కొబ్బరికాయ కొట్టేసి పక్కన కొంతమంది అక్కడ టెంపుల్ దగ్గర కూడా ఉంటారు కదా, వాళ్ళకి పసుపు కుంకుమ వదిలిన వడిబియ్యం వదిలేసిన తర్వాత కూడా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా పెద్దవాళ్ళందరికీ ముక్కొని ఆకు వక్క ఇచ్చి ముక్కొని వస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఒకవేళ అమ్మా నాన్న కానీ లేకపోతే కింద ఉన్న అన్నదమ్ములు కానీ ఇస్తారు, వాళ్ళు లేకపోయినా ఎవరెవరు తప్పకుండా అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇది చాలా హ్యాపీ మూమెంట్స్ కదా ఫ్రెండ్స్. పెళ్ళైన తర్వాత కూడా మళ్ళీ పిలిచి 3 ఇయర్స్ వన్స్ కానీ 5 ఇయర్స్ వన్స్ కానీ పిలిచి అమ్మా నాన్న వాళ్ళు మేమున్నాము అని కనురాల కొన్ని రోజులు చూసుకొని కనీసం 3 డేస్ అయినా నిద్ర చేసిన తర్వాత 3 డే కానీ అంత కుదరకపోతే 1 డే అయినా నిద్ర చేసి odibiyyam అయితే కట్టుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా ఇవి వచ్చేసి చూడండి, ఇంటికైతే వచ్చేసాను. ఒడిబియ్యాన్ని ఒకరోజు ఒక పూట వండిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకొని గోధుమ బియ్యం తెచ్చి కట్టుకొని వచ్చాను కదా, అవన్నింటినీ మిక్సీ పెడుతున్నాను ఫ్రెండ్స్. మీ సైడ్ గోధుమ బియ్యం వండడం పెట్టడం ఉందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇలా 3 ఇయర్స్ వన్స్ కట్టుకొని ఉంటుంది, హ్యాపీనెస్ కదా ఫ్రెండ్స్. 3 ఇయర్స్ వన్స్ పెడుతూనే ఉంటారు ఫ్రెండ్స్, తప్పకుండా పెడతారు. అక్కడ 2 శారీస్ కూడా పెడతారు ఫ్రెండ్స్, ఒకటి తోడు చీర కూడా పెడతారు, అది వీడియోలో మిస్ అయింది ఫ్రెండ్స్. సో ఇంకా ఇది ప్రసాదం చేసి దేవుని దగ్గరికి పెట్టి కొబ్బరికాయ కొట్టాలి ఫ్రెండ్స్, అందరికీ పెట్టాలి. ఇక్కడ నేను బెంగళూరులో ఉన్నాను కాబట్టి నాకు అవైలబుల్ ఎవరు ఉండరు కాబట్టి నేనైతే టెంపుల్లోకి అయితే పెట్టడానికి ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అర్లీ మార్నింగే లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. నేను అప్పుడు మిషన్కి వెళ్ళాల్సిన టైం లేక కొంతసేపు ఎండలో పెట్టేసి మిక్సీ పట్టేసాను ఫ్రెండ్స్. జల్లెడ పట్టుకొని ఒక హల్వా చేయడానికి అయితే అక్కడ రెడీ చేస్తున్నాను. ఒక కప్పు రవ్వ పిండికి ఒక కప్పు చక్కెర తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితేనే కొలతలు సరిపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే అక్కడ 9 కప్స్ పొడి కప్పులతో పిండి తీసుకున్నాను, 9 కప్పులు అలాగే షుగర్ కూడా తీసుకున్నాను. 3/4 కప్పు వచ్చేసి గీ తీసుకోవాలి, నెయ్యి తీసుకోవాలి. మనకి డ్రై ఫ్రూట్స్ కావాల్సినన్ని వేసుకోవచ్చు. అలాగే 9 కప్పుల నీళ్ళు కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇంకైతే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఇప్పుడు కొంచెం గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేయించుకోవాలి ఫ్రెండ్స్. మీకు డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మీ ఇష్టం ఫ్రెండ్స్. బాగుంటుంది, నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కూడా వస్తుంది. నెయ్యి మనకు తగినంత వేసుకొని కొంచెం వేసుకొని నెయ్యి చాలా టేస్టీగా కూడా వస్తుంది. అంతలోపులు మనం వాటర్ చూపెట్టాను కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ని అటువైపు ఒక మరుగుతూ ఉండాలి ఫ్రెండ్స్. వాటర్ కాగుతూ ఉంటే ఆ లోపల మనము డ్రై ఫ్రూట్స్ నేను చేసుకోవాలి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ ఎంత బాగా అయితే అంత బాగా టేస్ట్ కూడా స్మెల్ కూడా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండి హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పెట్టినటువన్నిటిని ప్రసాదంగా చేసి పెట్టాలి ఫ్రెండ్స్. పిల్లలకు పెడితే మంచిది, బట్ నాకు పిల్లలు ఇక్కడ బెంగళూరులో అవైలబుల్ ఎవరు ఉండరు కదా అనేసి సో నేను దేవుని దగ్గరకు వెళ్ళి అక్కడ పిల్లలు వస్తుంటారు కదా, అక్కడ పెడదామా అనేసి తీసుకొని వెళ్దామని ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్ అర్లీ మార్నింగే. సో చూడండి, ఒక మంచి రోజు చూసుకోవాలి వాళ్ళు ఫ్రెండ్స్. ఆ రోజు వీలైతే మనము తోడుగా తెచ్చుకోంటాం కదా తోడు చీర, ఆ శారీ కట్టుకొని చేయాలి ఫ్రెండ్స్. కానీ నేను ఇక్కడ డ్రెస్ వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ శారీస్ కట్టుకోలేదు నేను. తలపాటనైనా పెట్టుకోవచ్చు, శారీ అయినా కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పౌడర్ వేసేసుకొని మనము తగినంత అంటే 3/4 కప్పు నెయ్యి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు 9 కప్పులు వేసుకున్న 3/4 కప్పుల నెయ్యి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక కప్పుకు 3/4 కప్పులు నెయ్యి వేయాలి ఫ్రెండ్స్. అప్పుడు 9 కప్పులకు 9 సార్లు 3/4 కప్పులు అయితే వేయాలి ఫ్రెండ్స్ నెయ్యి. అర్థమైంది కదా. సో అలా ఉంటలు లేకోకుండా అంతా కలుపుతూ మిక్స్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఉంటలు అయితే కట్టకూడదు. మరీ నేనైతే అంతా నెయ్యి వేసాను, కొంచెం తగ్గించాను ఫ్రెండ్స్, మరీ ఎక్కువ మధురం అవుతుందనేసి. కానీ బాగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అనిపించింది. చూడండి, అక్కడ ఉంటలు కట్టుకోకుండా అలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. అలా చక్కెర కూడా వేసేసాను, డ్రై ఫ్రూట్స్ వేసాను. ఇక్కడ ఇలాచి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాచి వేసాను కానీ అక్కడ క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. సో చూడండి, అక్కడ నేను షుగర్ వేసేసి అక్కడ కలుపుతూ మిక్స్ చేస్తూ ఉన్నాను. చూడండి, గమనించారా? అలా కలుపుతూ ఉంటే చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇంకా నెయ్యి తగినంత వేస్తూ ఉండాలి, కలుపుతూ ఉంటే మిక్స్ చేస్తూ ఉంటే అలా ఉంటలు కట్టుకోకుండా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. మనం నెయ్యి ఒకేసారి అంతా పోసేయకూడదు, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకేసారి పోసేసామంటే సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగు అంటుతుంది. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి నేను సిమ్లో పెట్టుకునే చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే అంత ఎక్స్పర్ట్ అయితే కాదు ఫ్రెండ్స్ నేను వంటలు చేయడంలో. సో సింపుల్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ రొట్టెలు కూడా చేసుకోవచ్చు, పాయసం కూడా చేసుకోవచ్చు. నేనైతే హల్వా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, హాట్ వాటర్ కొన్ని కొన్ని పోస్తూ మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ చూడండి, గమనించారా? అలా మిక్స్ చేసుకుంటూ ఉంటే కింద చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. అక్కడ ఒకరు పోస్తూ ఉంటలు కట్టుకోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. అలా అప్పుడే చాలా టేస్టీగా బాగా వస్తుంది ఫ్రెండ్స్ పిండి అనేది. చూడండి, గమనించారా? నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను ఫ్రెండ్స్ కాబట్టి సో కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్ కంప్లీట్ అవ్వడానికి. జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. మనకైతే హల్వా చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఆ గోధుమ బియ్యాన్ని అలాగైనా ఇట్లా 10 మందికి పెడితేనే మనకి మంచిది ఫ్రెండ్స్. 10 మందికి భోజనం పెడితే మనకి మంచిది ఫ్రెండ్స్. మన ఇంటికి వచ్చి ఇంకా వాళ్ళకి అన్నం కానీ పెడితే చాలా మంచిది. కానీ ఇక్కడ అవైలబుల్లో ఎవరు లేరు కాబట్టి నేను మామూలు సిటీస్లో ఎవరు రారు, అందుకే టెంపుల్ దగ్గరికి. సో ఇంకైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అక్కడ ఇంకా నేనైతే టెంపుల్ దగ్గరికి అయితే బాక్స్లో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా సో ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి అయితే సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. అక్కడ అందరికీ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్ ప్రసాదం అయితే. కానీ ఆ వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, వాళ్ళు ఫీల్ అవ్వడం నాకు ఇష్టం లేదు. అందుకే ఇంక అందరికీ పెట్టేసి మళ్ళా అలా మళ్ళా దర్శనం చేసుకొని మళ్ళా లైన్లో వచ్చి అక్కడ థర్స్డే అందరికీ ఫ్రీగా భోజనాలు అయితే పెడతారు ఫ్రెండ్స్. సో వాళ్ళు పెడుతుంటే నేను కూడా అలాగే నేను.